అసలు
KFC Nizamabad Venu Mall.
చూసుకో.
This is what is going. అన్నా, దెబ్బలు తింటావు నువ్వు, అర్థమైందా?
స్మెల్ రావు బ్రో, తిన్నప్పుడు కనిపిస్తుంది
నువ్వు వేషాలు వేసినా అంటే ఇప్పుడు దెబ్బలు తింటావు, అందరు బయట తీసి కొడతా నిన్ను, అర్థమైందా? నువ్వు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు, మరి స్మెల్ రావట్లేదా నీకు?
బ్రో. చికెన్ పీసేనా? లెగ్ పీసేనా?
లెగ్ పీస్ అది, ఆ లెగ్ పీస్లు అన్ని అట్లనే.
సేమ్ లెగ్ పీస్, ఇది ఫ్రెష్ కదా.
నేను ఇప్పుడు తీసేస్తే ఈ పడేసిండు వీడు.
ఇద్దరికి ఒకటే వచ్చింది.
వేషాలు వేస్తున్నావా? లేకపోతే
ఆహా, టేస్ట్ బ్రో, నాకు తెలియదా?
బ్లడ్ అది అంటే అట్లనే సర్వ్ చేస్తారు అది.
అతను కూడా సేమ్ కన్సర్న్ బ్రో.
సేమ్ బ్యాడ్ స్మెల్, గలీజ్ స్మెల్ వస్తుంది అది. ఎప్పటిది అది? అవి ఫ్రోజన్ చేసిన ఎన్ని సంవత్సరాలది?
బ్రో, అక్కడ కొత్త పీస్ ఉంది, తిని చూడండి, తిని చూడండి, అప్పుడు చెప్పండి. అరే, స్మెల్ వస్తుంది బ్రో. ఇప్పుడు నాకు
మీ మేనేజర్ని పిలువు భాయ్, మీ మేనేజర్ని పిలువు. నాటకాలు వేస్తున్నావా?
రీప్లేస్ అది డబ్బులు ఇచ్చేది అవసరం
రీప్లేస్ అవసరం లేదు. మీ మేనేజర్ని రా, ఆగు, ఇలా ఫైన్ వేపిస్తాం ఆగు. ఇలా నవ్వుతున్నాడు సిగ్గు లేకుండా. Why are you laughing then?
చెప్తున్నాను కస్టమర్కి.
ఎందుకు నవ్వుతున్నాను?
బ్రో. ఇట్లా ఇట్లా సర్వ్ చేస్తారు బ్రో, నాకు అర్థం కాదు.
నాటకాలు వేస్తున్నా?
ఖరాబైన చికెన్ ఎందుకు సర్వ్ చేస్తాం అన్న?
అక్కడ మసాలా కూడా దాంట్లో ఏం దంచడం అందరికి చెప్పాలంటే నేను ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి తప్ప అందరికి చెప్తారా బ్రో?
ఏమేం?